ఒకప్పుడు అయోధ్య అనే మహానగరాన్ని దశరథ మహారాజు పాలించేవాడు. ఆయన చాలా ధర్మవంతుడు, కాని పిల్లలు లేక బాధపడేవాడు. ఒకరోజు మహర్షి వశిష్ఠుడి సలహాతో పుత్రకామేష్టి యాగం చేశాడు. యాగం పూర్తయ్యాక అగ్నిదేవుడు ప్రసాదాన్ని ఇచ్చాడు. ఆ ప్రసాదాన్ని రాణులకిచ్చాడు. కొంతకాలానికి కౌసల్యదేవికి శ్రీరాముడు, కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు జన్మించాడు. అయోధ్య నగరం ఆనందంతో నిండిపోయింది. శ్రీరాముడు చిన్ననాటినుంచే వినయం, ధైర్యం, దయతో పెరిగాడు. ప్రజలంతా రాముణ్ణి ఎంతో ప్రేమించాడు. ఇదే శ్రీరాముని గొప్ప జీవితం మొదలు. శ్రీరాముడు, లక్ష్మణుడు యువకులయ్యారు. ఒకరోజు అయోధ్యకు మహర్షి విశ్వామిత్రుడు వచ్చాడు. ఆయన దశరథ మహారాజుతో ఇలా అన్నాడు: రారాక్షసులు నా యాగాన్ని చెడగొడుతున్నారు. నాకు రామలక్ష్మణులు కావాలి. దశరథుడు బాధపడ్డాడు. కాని వశిష్ఠ మహర్షి చెప్పడంతో అంగీకరించాడు. రామలక్ష్మణులు విశ్వామిత్రుడితో ఉడితో అడవికి వెళ్లారు. మార్గంలో విశ్వామిత్రుడు వారికి బల, అతిబల విద్యలు నేర్పాడు. వాటితో ఆకలి, అలసట రాకుండా అయింది. అడవిలో రాక్షసి తాటక వచ్చింది. రాముడు ధైర్యంగా బాణం వేసి తాటకను సంహరించాడు. తర్వాత యాగం దగ్గర మారీచుడు, సుబాహు రాక్షసులు వచ్చారు. రాముడు బాణాలతో తరిమివేశాడు. విశ్వామిత్రుడి యాగం విజయవంతమైంది. ఆశీర్వదిస్తూ మహర్షి అన్నాడు, రామా, నువ్వు లోకానికి ఆదర్శమవుతావు. ఇలా రాముని మహాప్రయాణం మొదలైంది.